శరీరంలో ఏ పార్ట్ కూడా చెప్పినట్టు చేయట్లేదు, తన ఇష్టానుసారం ప్రవర్తిస్తుంది. మీకు రోగం ఇష్టం లేదు, రోగం వస్తుంది. మీకు జలుబు ఇష్టం లేదు, జలుబు వస్తుంది. మీరు ఎంత అందంగా ఉన్నారు ఇప్పుడు, ముసలైతే మళ్ళీ జుత్తు రాలిపోద్ది, కళ్ళు ఎండిపోతాయి. అది ఇష్టం లేదు కనిస్తుంది. ఇవన్నీ కూడా మీకు ఇష్టం వచ్చినట్లు ఏది జరగట్లేదు కాబట్టి శరీరం మీది కాదు, ఈ ప్రకృతి మీది కాదు. కొన్ని ప్రకృతి మీరు చెప్పినట్టు ఎండ వచ్చేస్తుంది, తగ్గమంటే తగ్గదు, వర్షం ఆగమంటే ఆగదు, వర్షం పెరుగుతుంది, కరువులు, వరదలు, ఇవన్నీ ప్రకృతి మీ మాట అనట్లేదు, మీ శరీరం మీ మాట అనట్లేదు. మీ మాట ఎవరంటారు? ఇంకా మీ మాట ఎవరు వినరు. ఎందుకంటే మీ కంట్రోల్ శక్తి లేదు. మీకు కావాలంటే ఊహించుకోవచ్చు అనమాట, నేను ఇలా డబ్బు సంపాదించి నేను కంట్రోల్ చేసుకుంటానని. ఆ డబ్బు కూడా ఉండదు అది. So me you are not controller, you are all not అధికారి, you are all Sevak. ఎప్పుడైతే ఈ జ్ఞానం తెలుసుకుని సేవకుడిగా ఉంటాడో అలాంటి వ్యక్తి మాత్రమే ఈ శరీరాన్ని గౌరవిస్తాడు. అంటే ప్రపంచాన్ని, ప్రకృతిని గౌరవించగలరు. తన శరీరాన్ని గౌరవించాలంటే మనం భగవంతుని సేవకులు అవ్వాలి. అందుకే ఈరోజు మీరు శరీరానికి హాని కలిగించే బయట ఆహారం ఎందుకు తినట్లేదు? ఆకలేసినా ఎందుకు తినట్లే? ఎప్పుడైతే హరే కృష్ణ మంత్రం జపం చేశామో, నేను భగవంతుడి యొక్క సేవకుని తెలిసిందో, ఎప్పుడైతే తెలిసిందో ఈ శరీరం నాది కాదని మీకు అర్థమైందో, అప్పుడు ఈ శరీరాన్ని ఓన్లీ కృష్ణుని సేవకు ఉపయోగిస్తారో, ఆహారం ప్రసాదం తీసుకుంటారో, అప్పుడు ఈ శరీరాన్ని, మీ మనసుని, మీ ఆరోగ్యాన్ని ఎవరు కూడా ఏం చేయలేరు, ఎవరు కూడా ఇంచు కూడా కదలించలేరు. ఈ జీవితం రావాలంటే ఖచ్చితంగా జపం చేయాలి. నేను జపం చేయనంటే శరీరాన్ని మీరు ఇష్టానుసారం వాడుకుంటారు. మీరు మీ ఫ్రెండ్స్ బయటికి వెళ్ళి రెస్టారెంట్లు తింటారు. ఎందుకంటే మీరు శరీరం మీద అనుకుంటున్నారు. So matter close.